నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక మొత్తానికి పహల్గాంలో ఏదైతే దాడి జరిగిందో 26 మంది భారతీయులను పహల్గాంలో ఉగ్రవాదులు మొత్తానికి హతమార్చినటువంటి ఘటన, దాని మీద మొత్తానికి మోదీ సీరియస్గా ఉండి ఒక్కసారిగా పాక్ ఉగ్ర స్థావరాలపైన దాడికైతే దిగినటువంటి భారత్ ఆర్మీ ఇక ఏకంగా ఉగ్రవాదుల భారత స్థావరాల మీదనే మొత్తానికి ఆర్మీ దాడి చేసింది. ఇక జన స్థావరాల మీదకి మొత్తానికి ఇండియా ఆర్మీ పోకుండా మొత్తానికి ఉగ్రవాదులను అయితే నేలమట్టం చేసింది, వాళ్ళ స్థావరాలను నేలమట్టం చేసింది. అందులో ముఖ్యంగా 100 మందిని కూడా హతమార్చినటువంటి ఘటన. ఇక రాత్రికి రాత్రే ఈ ఆపరేషన్ మొత్తానికి పూర్తయిపోయింది. ఇది సింధూర్లో జరిగినటువంటి ఆపరేషన్. మొత్తానికి దేశవ్యాప్తంగా కూడా గర్వంగా ఇవాళ తల ఎత్తుకునే రకంగా ఇవాళ మోదీ మొత్తానికి ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ అయితే మన భారత్ మొత్తానికి చేసినటువంటి సంఘటన. ఇకపోతే <clears throat> మొత్తానికి ఇక వార్తల్లోకి వెళ్తే ఈనాడులో చూద్దాం. ముందుగా ఉగ్రమూక పైన ఇక రుద్రతాండవం జరుగుతూ ఉన్నది. మొత్తానికి భారత విజయ సింధూరం మొత్తానికి ఈ ఉగ్రవాదుల పైన మొత్తానికి దాడి అయితే గట్టిగా ఉగ్రమూక పైన రుద్రతాండవం జరుగుతూ ఉన్నది. ఇక మొత్తానికి మట్టు పెట్టేటువంటి దిశగా ఇవాళ భారత సైన్యాలు అయితే బయలుదేరుతూ ఉన్నాయి. ఇక ఎందుకంటే పాకిస్తాన్ భారత్ వాళ్ళు ఏం చెయ్యరు, మమ్మల్ని ఏం చేయలేరు, వాళ్ళతో ఏం కాదనుకున్నారు. కానీ గట్టిగానే జవాబిస్తున్నటువంటి భారత్ ఇక పూర్తిగా బాధ్యతలు మొత్తం నరేంద్ర మోదీ ఆర్మీకి అప్పచెప్పిండు. ఇక మీ ఇష్టం ఉన్నట్టుగానే మీ స్వేచ్ఛతోనే మీరు పాక్ పైన యుద్ధానికి పోండి అని కూడా మోదీ గట్టి ధీమా ఇచ్చినటువంటి అంశం. ఇకపోతే ముష్కర్ల స్థావరాలపైన నిప్పుల వర్షం మొత్తానికి విరుచుకుపడినటువంటి క్షిపణులు, డ్రోన్లు, అట్లాగే పాకిస్తాన్ సరిహద్దులు దాటకుండానే దాడులు కూడా జరుగుతూ ఉన్నాయట. పాక్ పీఓకేలోని 9 ఉగ్ర స్థావరాలు అట్లాగే ధ్వంసం అయిపోయినాయి. మసూద్ అజార్ కుటుంబం కూడా అంతమైపోయింది. 80 మంది ఉగ్రవాదుల హతం కూడా జరిగినటువంటి అంశం. 80 మంది, ఇక 80 నుండి 100 మంది, మొత్తానికి 100 మంది హతమైపోయినారు మొత్తానికి ఉగ్రవాదులు. <clears throat> ఇక పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ ఇక బహవల్పూర్ ఇక సమీపంలో భారత దాడుల్లో ధ్వంసమైనటువంటి ఇది భవనం. మొత్తానికి భారతీయుల దాడుల్లో ధ్వంసమైపోయినటువంటి భవనం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి కుప్ప కూలిపోయింది ఎక్కడికక్కడ. మొత్తం పాత బిల్డింగ్ ఎట్లయితే కూలిపోతుందో ఆ రకంగా మొత్తానికి ఇక్కడ చూస్తున్నటువంటి విజువల్స్. ఇక దాడులు జరిగినటువంటి ప్రాంతాలు వచ్చేసి మురిద్గేలో మొత్తానికి లష్కరే తయ్యిబాకు చెందినటువంటి తయ్యిబా ఉగ్ర కేంద్రం. ఇక రెండవది బహవల్పూర్లో జైషే మహమ్మద్కు చెందినటువంటి సుభాన్ అల్లా కేంద్రం. ఇక మూడవది తెహ్రా కలాన్లో ఇక జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం, ఇక సజ్జల్. అట్లాగే నాలుగవది సిరియాల్ సియాల్ కోట్లో అట్లాగే మొత్తానికి హిజ్బుల్ ముజాహిదీన్ మొహామునా జోయా కేంద్రంలో జరిగినటువంటి ఘటన. ఐదవది బర్నాలలో లష్కరే తయీబాకు చెందినటువంటి అహ్లే హడిత్ స్థావరం దగ్గర జరిగినటువంటి ఘటన. ఆరవది వచ్చేసి కోట్లీలో జైషే మహమ్మద్కు చెందినటువంటి అబ్బాస్ కేంద్రంలో జరిగింది. ఇక ఏడవది కోట్లీలో హిజ్జాల్ ముజాహిదీన్ ఇక స్థావరం మస్కర్ రహీల్ షహీద్లో జరిగినటువంటి ఘటన. ఇక ఎనిమిదవది వచ్చేసి ముజఫరాబాద్లోని లష్కరే శిబిరం సవాయ్ నాలా దగ్గర జరిగినటువంటి ఘటన. ఇక తొమ్మిదవది వచ్చేసి ముజఫరాబాద్లో ఇక సయ్యద్ నా బిలాల్ ఉగ్ర స్థావరం మీద జరిగింది. ఇక ఆపరేషన్ సింధూర్ వార్తలు కూడా ప్రత్యేక కథనాలు కూడా వెలుగులోకి వచ్చేసాయి. మొత్తానికి 5-6 పేజీల్లో ఇక మిగతాది ఉన్నది. మొత్తానికి ఆపరేషన్ సింధూర్ వార్తలు ప్రత్యేకమైనటువంటి కథనాలు. ఇక ఇక్కడ ఈ 9 స్థావరాల్లో మొత్తానికి ఇండియన్ ఆర్మీ మొత్తానికి గట్టిగా ధీటుగా సమాధానం అయితే ఇచ్చేసింది. మొత్తానికి అక్కడ వాతావరణం అయితే మొత్తానికి ఉగ్రవాదుల స్థావరాలను మొత్తం నేలమట్టం చేసినటువంటి అంశం మొత్తానికి పూర్తిగా ధ్వంసం చేసింది. ఇక ఈ విషయానికి వచ్చేస్తే మన భారత్ ఒక గర్వపడేటువంటి విధంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉగ్రవాదులు మన భారత్ వాళ్ళని 26 మందిని ఎవరినైతే హతమార్చిర్రో ఆ దాని మీద ప్రతీకార చర్యగా మొత్తానికి దాడులు అయితే జరిగినాయి. ఇక పాకిస్తాన్ తక్షణమే దీన్ని పసిగట్టి కూడా ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి. పాకిస్తాన్ ఇంకా బుద్ధికి రాదు, ఇంకా దాని మీద గట్టిగానే దాడులు కూడా జరుగుతాయి ఇంకా కూడా. ఇక ఉగ్రమూకలపైన భారత్ ఉరిమింది. అర్ధరాత్రి రుద్రనేత్రం ఇక తెరిచింది. మహిళల మంగళసూత్రాలను కూడా తెంపేసినటువంటి లష్కర్ ముక్కల పీచమనించింది. మొత్తానికి ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నటువంటి పాక్కు గట్టిగా బుద్ధి చెప్పింది. మంగళవారం రాత్రి అందరూ నిద్రపోతున్న వేళ క్షిపణులు అట్లాగే డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్ పైన ఆపరేషన్ సింధూర్ పేరుతో విరుచుకుపడింది. ఇక మన సరిహద్దులకు అవల మొత్తానికి 100 కిలోమీటర్ల దూరం వరకు కూడా వెళ్ళి 9 ఉగ్రస్థావరాలను కూడా ధ్వంసం చేసింది. మొత్తానికి 80 మంది ఉగ్రవాదులను హతమార్చింది. ఇక పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకుంది. ఇంత భారీ స్థాయిలో దాడులు చేసినటువంటి తన బాధ్యతను కూడా భారత్ మర్చిపోలేదు. ఎక్కడ పాక్ సైనిక స్థావరాల పైన పై కానీ పౌరుల నివాసాలపైన కానీ మొత్తానికి దాడి చేయలేదు. ఉద్రిక్తతలను కూడా రెచ్చగొట్టేటువంటి చర్యలకు పాల్పడలేదు. ప్రపంచానికి మొత్తానికి ముప్పుగా ఉన్నటువంటి ఉగ్రవాద మూలాలను మాత్రం పెకిలించడానికి ప్రాధాన్యం ఇచ్చింది. అయితే అక్కడ విషయం ఏంటంటే <clears throat> Pakistan ఇంత గట్టి యుద్ధం చేయడంలో కూడా పాక్ సంబంధించినటువంటి పౌరులకు సంబంధించినటువంటి ఆ స్థావరాలపైన కానీ అక్కడ ఉన్నటువంటి జనస్థావరం మీద కానీ ఎలాంటి దాడి కూడా జరగలేదు. మొత్తంగా మన ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో, పాక్లో ఉగ్రవాదుల స్థావరాలు, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మాత్రమే ఆ దాడి చేసినటువంటి ఇండియన్ మొత్తానికి ఇక గర్వతగ్గటువంటి విషయం ఇది. ఇకపోతే పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ మురిద్గేలో మొత్తానికి దెబ్బతిన్నటువంటి భవనం ఇది వచ్చేసి పాకిస్తాన్లో. ఇకపోతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ రాజధాని అయినటువంటి ముజఫరాబాద్ సమీపంలో ఇక భారత్ దాడుల్లో ధ్వంసమైనటువంటి భవనాన్ని పరిశీలిస్తున్నటువంటి స్థానికులు. ఇకపోతే గురి తప్పకుండా, ముష్కర్లు తప్పించుకోకుండా ఇక మొత్తానికి స్కాల్ప్, హ్యామర్, ఆత్మాహుతి డ్రోన్లతో ఇక భారత్ దాడి. ఆపరేషన్ సింధూర్కు ఆయుధాల ఎంపికలో మొత్తానికి జాగ్రత్తలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక సెలవుల్లో ఉన్నటువంటి సిబ్బందిని తక్షణం వెనక్కి రప్పించండి. ఇక పారా మిలిటరీ బలగాల అధిపతులకు కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇక ఆదేశాలు కూడా జారీ చేసినట. సెలవుల్లో ఉన్నటువంటి సిబ్బందిని కూడా తక్షణం వెనక్కి రప్పించండి తక్షణమే, ఎందుకంటే ఎప్పుడు ఏం జరిగేటువంటి పరిస్థితి ఇక తెలవట్లేనటువంటి సిచ్యువేషన్. ఇక పారా మిలిటరీ బలగాల అధిపతులకు కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా మొత్తానికి ఆదేశాలు కూడా జారీ చేసినారట. ఇక సమస్యలను అర్థం చేసుకున్నామంటూ అధికారుల కమిటీ చైర్మన్ నవీన్ మిత్తల్ ఉద్యోగుల ఐకాస నేతలతో కమిటీ భేటీ, 57 డిమాండ్లపైన చర్చ కూడా కొనసాగుతోంది. అయితే ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద నిన్న ప్రత్యేకమైనటువంటి త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసింది కదా, అందులో చైర్మన్గా నవీన్ మిత్తల్ గారు ఉన్నారు. నవీన్ మిట్టల్ గారి అధ్యక్షతన మొత్తానికి 57 సమస్యలపైన, డిమాండ్లపైన మొత్తానికి చర్చ కూడా నిన్న పెట్టిరట. ఆ చర్చ మరి ఇక ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు, మరి వాళ్ళకి ఎలాంటి బాధలు ఉన్నాయి, ఎట్లాంటి కష్టాలు ఉన్నాయి, ఏ రకంగా అనేది అంశం మీద మాట్లాడినట్టున్నారు. ఇక ఉద్యోగుల పెండింగ్ సమస్యలను కూడా పరిష్కరించడానికి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ఇక నేతృత్వంలో ప్రభుత్వం నియమించినటువంటి అధికారుల కమిటీ బుధవారం సాయంత్రం సచివాలయంలో తెలంగాణ ఉద్యోగుల ఐకాస నేతలతో సమావేశమైంది. కమిటీ సభ్యులు లోకేష్ కుమార్, కృష్ణ, భాస్కర్ హాజరయ్యారు. సాయంత్రం 4 గంటల 45 నిమిషములకు మొదలైనటువంటి సమావేశం 6 గంటల 45 నిమిషముల వరకు కూడా సాగింది. ఉద్యోగుల డిమాండ్లు 57గా, మొత్తానికి 57గా ఉండగా ఒక్కో దాని గురించి ఐకాస చైర్మన్ మారం ఇక జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు కూడా చదివి వినిపించినటువంటి అంశాలు. మొత్తానికి 57 ప్రశ్నలతోని ఇక ఉద్యోగుల సమస్యలు అయితే వినిపించడం జరిగింది. ఇకపోతే ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొందాం. ఆగో రేవంత్ రెడ్డి వచ్చిండయ్యా చూడురిగో, సెల్ ఫోన్ పట్టుకున్నాడు, ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొందామని చెప్తా ఉన్నాడు. మాక్ డ్రిల్ గురించి ఇక విషయం ఏంటంటే ఇవాళ దేశంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఆచరించుకున్నటువంటి హైదరాబాద్ అంట. ఇక హైదరాబాద్లో ఇక ఉగ్రవాదులు ఏమైనా దాడి చేస్తే, పాకిస్తాన్ వాళ్ళు ఏమైనా పంజా విసిరేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అందుకే తక్షణమే భట్టి విక్రమార్కని ఢిల్లీ నుండి రమ్మన్నాడట. తక్షణమే రా, ఇక్కడ పరిస్థితులు అన్నీ ఆగమైపోతున్నాయి, హైదరాబాద్ అంతా చంద్రమందన కాబోతుంది. ఇవాళ పాకిస్తాన్ వాళ్ళు మొత్తం మీద హైదరాబాద్ మీద ఒకవేళ అటాక్ చేసే అంశాలు కూడా ఉండొచ్చు. అంటే వాస్తవానికి హైదరాబాద్లో మిలిటరీ బలగాలు ఉన్నాయి.
హైదరాబాద్లో మిలిటరీ బలగాలు ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే అన్ని దేశాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా హైదరాబాద్లో నివసిస్తూ ఉన్నారు. హైదరాబాదు ఒక సమీకృతమైనటువంటి ఏరియా, ఏ క్షణంలోనైనా ఏమైనా జరగవచ్చు. వాస్తవానికి తెలంగాణలో, ముఖ్యంగా దేశంలో హైదరాబాదు ఒక అగ్రస్థానం, ఒక సెన్సేషనల్ అయినటువంటి స్థానం, ఒక మంచి అంటే అన్నింటికీ సంబంధించినటువంటి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో ఈ నిజానికి పాక్ వాళ్ళు కూడా ఒకవేళ హైదరాబాద్ మీద కన్నేసే అవకాశాలు కూడా ఉంటాయి. దాని విషయం మీద తెలంగాణ రాష్ట్రానికే ముప్పు కూడా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక రేవంత్ రెడ్డి ఏం చేసినాడంటే మొత్తానికి భట్టి విక్రమార్కని ఢిల్లీ నుండి తక్షణమే రమ్మని చెప్పిండు. ఎందుకంటే వీళ్ళు కూడా ఇక పోలీసు వాళ్ళకు కూడా మొత్తానికి అలర్ట్గా ఉండమని చెప్పిండంట. ముఖ్యంగా డీజీపీకి కూడా అలర్ట్గా ఉండమని చెప్పిండంట పోలీసు వాళ్ళకి. ఇకపోతే అత్యవసర సేవల ఉద్యోగుల సేవలు రద్దు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు అనవసర ప్రకటనలు చేస్తే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి అత్యవసర సేవలు ఉద్యోగుల సెలవులు కూడా రద్దని చెప్తా ఉన్నాడు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. నేడు సంఘీభావ ర్యాలీ కూడా హాజరు కానున్న సీఎం మంత్రులు ఇవాళ సంఘీభావ ర్యాలీ కూడా ఏర్పాటు చేయబోతారట. హైదరాబాద్లోని అన్ని విదేశీ రాయబార కార్యాలయాల దగ్గర కట్టుదిట్టమైనటువంటి భద్రత చేపట్టాలి అని కూడా IT సంస్థల దగ్గర పటిష్ట రక్షణ సంస్థలను కూడా ఏర్పాటు చేయండి. పాత నేరస్తులపై ప్రత్యేకంగా మొత్తానికి దృష్టి పెట్టాలి. వారి కదలికలను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించండి. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు ఇక సర్వ సన్నద్ధంగా ఉండాలి. మొత్తానికి సర్వసన్నద్ధంగా ఉండాలి. హైదరాబాద్ నగరంలో పోలీసుల అప్రమత్తత చాలా ముఖ్యం. అవసరమైతే శాంతి కమిటీలతో మాట్లాడండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులను ఆదేశించారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్తున్నటువంటి అంశం. ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరిగిందో <clears throat> దాని మీద, ఎందుకంటే వాస్తవానికి ఉగ్రవాదులు ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళ మీద దాడి చేస్తారు. అయితే మన దేశంలో ఇప్పుడు ఆర్మీ వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే హైదరాబాద్లో ఆర్మీకి సంబంధించినటువంటి మిలిటరీ బలగాలు, ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకవేళ దాడి చేసేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఇక దద్దరిల్లినటువంటి కర్రెగుట్టలు, ఎదురు కాల్పుల్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందినటువంటి ఘటన. కర్రెగుట్టలు మొత్తం మీద దద్దరిల్లిపోయినాయి. 22 మంది మావోయిస్టులు కూడా మృతి చెందినటువంటి ఘటన. 18 మృతదేహాలు స్వాధీనం కొనసాగుతున్నటువంటి, ఇంకా కూబింగ్ కొనసాగుతూనే ఉన్నది. ఇప్పటికి 18 మంది మృతదేహాలు అయితే వెలుగులోకి వచ్చేసినాయి. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య భారీ ఎదురుకాల్పులతో కర్రెగుట్టలు ఎర్రబారాయి. ఇక బీజాపూర్ జిల్లా అట్లాగే ఊసూరు ఠాణా పరిధిలోని ఈ గుట్టల్లో బుధవారం తెల్లవారుజామున జరిగినటువంటి ఎదురు కాల్పుల్లో 22 మంది మావోయిస్టులు కూడా మృతి చెందారు. ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి, హోంమంత్రి అట్లాగే విజయ శర్మ ఈ ఎదురు కాల్పుల ఘటనకు ధృవీకరించారు. ఇక డ్రోన్ కెమెరాలు, మొత్తానికి వైమానిక దళ హెలికాప్టర్లు, ఇతర అత్యాధునిక సాంకేతికతతో మొత్తానికి మావోయిస్టుల కదలికను కూడా గుర్తించిరట. మొత్తానికి ఇక 22 మంది మావోయిస్టులను మొత్తానికి హతమార్చినటువంటి హతమార్చిరు టెర్రరిస్టులను మొత్తానికి దద్దరిల్లినటువంటి కర్రెగుట్టలు. ఇకపోతే టెస్టులకు రోహిత్ గుడ్ బై. ఇక టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మొత్తానికి టెస్టులకు రోహిత్ గుడ్ బై చెప్తా ఉన్నారంట. Team India captain Rohit Sharma test cricket నుంచి తప్పుకోనున్నాడు. బుధవారం అతను హఠాత్తుగా సుదీర్ఘ ఫార్మాట్కు ఇక రిటైర్మెంట్ ప్రకటించాడు. వచ్చే నెలలో మొదలయ్యేటువంటి ఇంగ్లాండ్ పర్యటనకు రోహిత్ను కెప్టెన్గా తప్పించాలని కూడా సెలెక్టర్లు నిర్ణయించినటువంటి నేపథ్యంలోనే ఇక అతను టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించినటువంటి రోహిత్ మొత్తానికి వీడ్కోలు పలకాలని నిర్ణయించుకున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే టెస్టులకు ఆ నేపథ్యంలోనే అతను టెస్టులకు వీడ్కోలు పలకాలని అతనే నిర్ణయించుకున్నట్లు కూడా తెలుస్తుందట. గత ఏడాది టీ20లకు కూడా వన్డేల్లో మాత్రమే కొనసాగనున్నాడని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే తొలి వారం తెలంగాణ పరిచయం, తొలి వారం తెలంగాణ పరిచయం. ఇకపోతే 11,828 కోట్లతో 5 ఐఐటీల విస్తరణ. ఇక తిరుపతి, మొత్తానికి పాలక్కాడ్, ఇక ధార్వాడ్, బిలాయ్, ఇక జమ్మూ ఐఐటీలకు కూడా మహర్దశ. 60,000 కోట్లతో నైపుణ్య శిక్షణ, వృత్తి అట్లాగే విద్యా పథకాలు కూడా కేంద్ర నిర్ణయం. ఇకపోతే మన్యంలోనూ ఇద్దరు కీలక నేత జగన్తో పాటు సభ్యుడు రమేష్ హతమైపోయినటువంటి అంశం. ఇక్కడ చూడరు, మన్యంలోనూ ఇద్దరు కీలక నేతతో పాటు అట్లాగే జగన్తో పాటు సభ్యుడు రమేష్ కూడా హతమైపోయిందంట. ఇకపోతే ఇక్కడ చూడరు, పహల్గామ్ ఏదైతే ఉగ్రవాదుల స్థావరాలపైన దాడి చేసినటువంటి విజువల్స్ ఇక్కడ 9 టార్గెట్లు చేసుకున్నారు మొత్తానికి. ఇక పహల్గామ్ దాడికి భారత్ మొత్తానికి బదలాయించేసినటువంటి అంశం. ఆపరేషన్ సింధూర్ సక్సెస్, 70 మంది టెర్రరిస్టులు హతం, 80 మంది, 100 మంది, 100 మంది టెర్రరిస్టులు హతమైపోయినారు. ఇక పాక్ పీఓకేలోని టెర్రర్ క్యాంపులను నేలమట్టం. ఇక బార్డర్ మొత్తానికి బార్డర్ దాటకుండానే భరతం పట్టినటువంటి రాఫెల్ ఫైటర్ జెట్లు, అట్లాగే త్రుటిలో తప్పించుకున్న జైషే చీఫ్ మసూద్ ఇక అజార్, ఇక అతడి ఫ్యామిలీలోని 10 మందితో పాటు నలుగురు అనుచరులు కూడా మృతి చెందారు. ఇక బార్డర్లో భారీగా కాల్పులకు తెగబడ్డ పాక్. ఇక పాక్ కాల్పుల్లో 13 మంది పౌరులు మృతి చెందారు, 50 మందికి పైగా గాయాలైనటువంటి అంశం అంట. ఇకపోతే ఇక్కడ చూడురు, ఇగో <clears throat> షబాష్ ఆర్మీ అంటూ ఆపరేషన్ సింధూర్ పైన ప్రధాని మోదీ మొత్తానికి స్పందించినటువంటి అంశం. ఇది మనందరం గర్వించదగ్గ క్షణం. ఇక పక్కా ప్రణాళిక ప్రకారమే దాడి, ఎలాంటి పొరపాట్లు జరగలేదు, ప్రతీకార దాడి విజయవంతంగా పూర్తి చేశామని వెల్లడి. ఇక క్యాబినెట్ మినిస్టర్స్తో మొత్తానికి భేటీ, ఇక ఆర్మీకి అభినందనలు కూడా తెలిపినటువంటి అంశం.
ఇకపోతే అమాయకుల ప్రాణాలు తీసినోళ్ళనే ఇక మట్టు పెట్టినామని చెప్తున్నటువంటి అంశం. ఇక ఆర్మీ చరిత్ర సృష్టించింది రాజ్నాథ్ చెప్తున్నటువంటి, రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి ఆర్మీ చరిత్ర సృష్టించింది, సైనికులకు పూర్తి స్వేచ్ఛనిచ్చినటువంటి ప్రధాని మోదీకి thanks. ఇక భారత లక్ష్యం పాకిస్తాన్ కాదు, టెర్రరిస్టులే. దేశ భద్రతకు భంగం కల్పిస్తే మొత్తానికి సహించబోమని కూడా వెల్లడి చేసినటువంటి అంశం. ఇక పహల్గాం బాధితులకు ఇదే నివాళి అంటూ ఇక దాడుల వివరాలు వెల్లడించిన మహిళా అధికారులు. చలో, ఇక్కడ మహిళా అధికారులు కూడా మొత్తానికి వెలుగులోకి వచ్చేసినారు. మొత్తానికి పహల్గాం దాడులకు బాధితులకు ఇదే నివాళి అని చెప్తున్నటువంటి అంశం. ఇక వీడియో సాక్ష్యాలు రిలీజ్ చేసినటువంటి కార్నల్ సోఫియా, అట్లాగే టార్గెట్లు ఇక డ్యామేజ్ పైన కూడా బ్రీఫింగ్ ఇచ్చినటువంటి వింగ్ కమాండర్ ఇక వ్యోమికా సింగ్. ఇక చూడు, ఇక మొత్తానికి రఫాడించిన రఫేల్స్ ఆపరేషన్ సింధూర్లో 4 నుంచి 8 పైలట్లు మొత్తానికి ఫైటర్ జెట్లు ఉన్నాయంట. 4 నుంచి 8 ఫైటర్ జెట్లు మొత్తానికి రఫాడించేసినాయి. ఇక టార్గెట్ను మాత్రమే నేలమట్టం, ఆ టార్గెట్లను మాత్రమే నేలమట్టం ఇక చేసేలా దాడులు. ఇక మొత్తానికి లేజర్ గైడెడ్ మిసైళ్లు, శాటిలైట్ ఇక గైడెడ్ ఇక గ్లైడ్ బాంబుల వాడకం కూడా జరిగిందంట. ఇక మొత్తానికి భద్రతా దళాలకు సెల్యూట్ అని చెప్తున్నటువంటి రాహుల్. ఇక రాహుల్ గాంధీ కూడా రంగంలోకి దిగిండు. భద్రతా దళాలకు ఆయన కూడా సెల్యూట్ చెప్తా ఉన్నాడు. ఆయన అధికారంలో లేకపోయినా సెల్యూట్ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఆయనకు ఢిల్లీలో మరి ఒప్పందాలు జరిగినాయట. మరి దీని మీదనే ఒప్పందాలు చేసినట్టున్నారు. వాస్తవానికి నిన్న ఢిల్లీకి హుటాహుటిన రేవంత్ రెడ్డి కూడా పోతా అనుకున్నాడు. మరి భట్టి విక్రమార్క ఢిల్లీలో ఉన్నాడు, మరి రేవంత్ రెడ్డి ఇక్కడనే ఉన్నాడు. మళ్ళీ భట్టి విక్రమార్కను ఢిల్లీ నుండి తక్షణమే హైదరాబాద్ రమ్మని చెప్పిండు. ఇక పాక్ గుణపాఠం చెప్పాలి అంటూ మన సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద కేంద్రాలపై ఇక చేసినటువంటి దాడులను స్వాగతిస్తున్నాను అంటూ పహల్గాం వంటి ఘటనలు మళ్ళీ జరగకుండా పాకిస్తాన్కు గుణపాఠం చెప్పాలి అంటూ పాక్లోని ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయాలి అంటూ జై హింద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. అసదుద్దీన్ ఓవైసీ మంచిగానే చెప్తా ఉన్నాడు. ఫస్ట్ నుండి కూడా ముస్లింకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా కానీ పాకిస్తాన్ చేసినటువంటి దాడికి సంబంధించి ఆయన ఫస్ట్ నుండి కూడా గట్టిగానే చెప్తా ఉన్నాడు. ఇకపోతే సైన్యం వెంటనే మనమంతా, సైన్యం వెంటే మనమంతా. ఇలాంటి టైంలో రాజకీయాలు పార్టీలకు తావు లేదు అంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక ఇప్పుడు ఇక రాజకీయాలు మాట్లాడకుర్రి, పంచాయతీలు పెట్టకుర్రి. కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, బండి సంజయ్ అయినా, ఇక కేంద్రం బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు. అందుకే ఇవాళ ఏం మాటలు వస్తలేవు. ఎవరు కూడా ఏం పంచాయతీ పెట్టకుర్రి, ఎందుకంటే దేశాన్ని రక్షించుకోవాలి ఇప్పుడు మనం.
మన మీద మనం బాంబులు చల్లుకుంటే ఇబ్బందులకు పాలయ్యేది మనమే. ఇప్పుడు మనం పంచాయతీ పెట్టుకోకూడదు, అందరం కలిసికట్టుగా. ఇలాంటి టైంలో రాజకీయాలు పార్టీలకు తావు లేదంటూ ఇక రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మొత్తానికి అత్యవసరమైనటువంటి సేవల ఉద్యోగులకు సెలవులు రద్దు. ఇక మంత్రులు, అధికారులు అందుబాటులో ఉండాలి. కమాండ్ కంట్రోల్ సెంటర్లో మొత్తానికి ఇన్ఫర్మేషన్ సెంటర్, ఇక బ్లడ్ ఆసుపత్రుల్లో కూడా బెడ్లు, ఇక మెడిసిన్ నిల్వలు పెంచుకోవాలి. అయితే బ్లడ్ ఆసుపత్రుల్లో మొత్తానికి బెడ్లు, మెడిసిన్ నిల్వలు కూడా పెంచుకోవాలంట. మరి <clears throat> ఇక రేవంత్ రెడ్డి మొత్తానికి చెప్తా ఉన్నటువంటి అంశాలు. ఇక ఫేక్ న్యూస్ను అరికట్టేందుకు ప్రత్యేకమైనటువంటి సెల్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇదే అదునైనటువంటి సమయం. ఈ సమయంలోనే ఫేక్ న్యూస్కు సంబంధించినటువంటి ఆ అంశాలకు సంబంధించి కూడా ఇక ఇప్పుడే కొత్త సెల్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఇక పాక్, బంగ్లాదేశ్ నుంచి కూడా అక్రమంగా వచ్చిన వాళ్ళను అదుపులోకి తీసుకోవాలని కూడా పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దేశ సైన్యానికి మొత్తానికి సంఘీభావంగా నేడు సెక్రటేరియట్ నుంచి నెక్లెస్ రోడ్డు వరకు కూడా ర్యాలీ నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. ఇక దేశ సైన్యంతో మనమంతా ఉన్నామనేటువంటి సందేశం ఇవ్వాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ఇలాంటి కీలక సమయాల్లో రాజకీయాలు పార్టీలకు తావులేదని ఆయన స్పష్టం చేశారు. అత్యవసర సేవలు అందించే విభాగాల ఉద్యోగుల సెలవులను కూడా రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. మొత్తానికి ఉద్యోగులు, మంత్రులు, అధికారులంతా ఇక అందుబాటులో ఉండాలని కూడా విదేశీ పర్యటనలు ఉంటే రద్దు చేసుకోవాలన్నారు. ఇక సైన్యం నిర్వహించినటువంటి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో బుధవారం హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించడం జరిగింది. ఇక ఇక్కడ మాక్ డ్రిల్ కోసం ఇక మోగినటువంటి వార్ సైరన్ అంటూ హైదరాబాద్లో అరగంట పాటు ఆపరేషన్ అభ్యాస్. మొత్తానికి పోలీస్, ఫైర్ సర్వీసెస్, హెల్త్ ఇక డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో నిర్వహణ, యుద్ధ సమయాల్లో రెస్క్యూ ఆపరేషన్లపైన కూడా ప్రజలకు అవగాహన అని మొత్తానికి ఇక అవగాహన కల్పించినటువంటి అంశాల ఇదేంది ఇది మాక్ డ్రిల్ కోసం మోగినటువంటి వార్ సైరన్. ఇక హైదరాబాద్లో హై అలర్ట్ మొత్తానికి. ఇక రక్షణ పరంగా కీలక నగరం కావడంతో పోలీసులు అప్రమత్తంగా ఉండాలి. హైదరాబాద్ మొత్తానికి హై అలర్ట్, హైదరాబాద్లో హై అలర్ట్ విధించారట. ఇక మిస్ వరల్డ్ పోటీలు జరుగుతుండడంతో ఇక స్పెషల్ ఫోకస్ పెట్టిర్రు. ఇక డిఫెన్స్ సంస్థలు కూడా ఎయిర్ ఫోర్స్, ఆర్మీ సెంటర్లు, ఇక ఫారిన్ ఎంబసీల ఇక వద్ద మొత్తానికి టైట్ సెక్యూరిటీ, కేంద్ర బలగాలతో సమన్వయం కోసం నోడల్ ఆఫీసర్గా ఇక సిపి సివి ఆనంద్. ఈ మిస్ వరల్డ్ పోటీలు కూడా హైదరాబాద్లో ఇప్పుడే పెట్టిండు మన రేవంత్ రెడ్డి. దేశ దేశాల నుండి మిస్ వరల్డ్ మొత్తానికి అందాల తారలు అయితే రావాలి. మరి ఈ సమయంలోనే పోటీలు పెట్టిండు. ఎక్కడి నుండి, ఏ దేశం నుండి ఎవరు వస్తారో అర్థం కాదు.
ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో రాష్ట్ర పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇక హైదరాబాద్లో హై అలర్ట్ ప్రకటించారు. రక్షణ పరంగా కీలక నగరం కావడంతో పాటు మిస్ వరల్డ్ పోటీలు కూడా జరుగుతుండడంతో స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇక హైదరాబాద్ దాని చుట్టుపక్కల ఉన్న రక్షణ రంగ సంస్థలు, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక ప్రాంతాల్లో భద్రతను కూడా కట్టుదిట్టం చేసిరట. ఇక కర్రెగుట్టల్లో భారీ ఎన్కౌంటర్ అయితే ఇది ఇంతకుముందు చూసినటువంటి వార్తనే. ఇక విజయ సింధూర్ మొత్తానికి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిపోయింది. పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం. ఇక పాక్లోని ఉగ్రస్థావరాలు టార్గెట్గా మొత్తానికి అటాక్ చేసినారు. 25 నిమిషాల్లోనే ఆపరేషన్ పూర్తయిపోయిందట. 9 టెర్రర్ క్యాంపుల పైన 24 మిస్సైల్ ప్రయోగాలు చేసిర్రు. 100 మందికి పైగా టెర్రరిస్టులు హతమైపోయినారు. ఇక మసూద్ అలీ ఫ్యామిలీలో 10 మంది కూడా మృతి చెందినటువంటి ఘటన. ఇక ఇది ఆరంభమే, పూర్తిగా అంతమొందిస్తామని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇది ఆరంభం మాత్రమే, ఆరంభమే ఈ రకంగా ఉన్నది. ఇక పూర్తిగా అంతమందిస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేస్తాం, ఉగ్ర శిబిరాలే టార్గెట్గా దాడి చేశాం, 21 ఉగ్ర స్థావరాలు గుర్తించి తొమ్మిదింటి పైన దాడి చేశాం. ఇక పాక్ సైనిక స్థావరాలపైన కూడా దాడి చేయలేదు. ఆ పాక్కు సంబంధించినటువంటి సైనిక స్థావరాల మీద కూడా దాడి చేయలే మనోళ్ళు. మొత్తానికి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదుల మీదనే దాడి చేసిరు వీళ్ళు. సోఫియా ఫ్యామిలీ సింగ్ మొత్తానికి. ఇకపోతే పాకిస్తాన్లో ఎమర్జెన్సీ ప్రకటన కూడా చేసినారంట. భారత్ దాడులతోని పాకిస్తాన్ మొత్తానికి అప్రమత్తం అయిపోయింది. ఇక భయం పుచ్చుకున్నది పాకిస్తాన్ వాళ్ళకి, ఎక్కడోళ్ళక్కడ అప్రమత్తం అయిపోయారు మొత్తానికి. ఇక ఆర్మీ అధికారులతో పాక్ ప్రధాని భేటీ అయిపోయిందంట. దాడికి బదులు తీర్చుకుంటాం, భారత్ను ఎలా ఎదుర్కోవాలో తెలుసు. ఇక ప్రధాని మొత్తానికి భేటీకి పాక్ ఆర్మీ చీఫ్ దూరం అయిపోయాడు. ప్రధాని భేటీకి పాక్ ఆర్మీ చీఫ్ దూరంగా ఉన్నారట. మొత్తానికి పాక్ తోక వంకర అయిపోయింది. పాక్ తోక వంకర. ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాక్ అధికారులు సైనిక లాంఛనాలతో మొత్తానికి అబ్దుల్ రవూఫ్కు కూడా నివాళులు. ఇక పాక్ వంకర బుద్ధి పైన ప్రపంచ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ దొంగ బుద్ధి చేయక, ఈ వంకర బుద్ధి కాకపోతే, ఈ వంక బుద్ధి చేయకపోతే ఈ 100 మంది హతమందుటల్లా దిక్కుమాలినటువంటి ప్రయోగం చేసి దిక్కుమాలిన పని పెట్టుకొని 26 మందిని హతమార్చినటువంటి ఘటన మీద భారత్ ఒక్కసారిగా దాడి చేసింది. రాత్రికి రాత్రి దాడి చేస్తేనే ఇంత ఘోరం అయిపోయింది. మళ్ళీ సైనిక బలగాల మీద కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద కాదు, జస్ట్ ఉగ్రవాదుల స్థావరాల మీద మాత్రమే దాడి చేసింది. వీళ్ళు అమాయకమైనటువంటి ప్రజల మీద దాడి చేసిరు, దరిద్రపు నా కొడుకులు. ఇక భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో కాల్పులు. ఇక 10 మంది భారత పౌరులు మృతి. యూరి కుప్వారా, ఇక రాజౌరి రాజౌరి పూంచ్ సెక్టార్లలో మొత్తానికి కాల్పులు కూడా జరిగినాయంట. ఇక భారత ఆర్మీపై ప్రధాని మోదీ ప్రశంసలు కురిపించారు. భారత లక్ష్యం పాక్ కాదు, ఇక మొత్తానికి భారత లక్ష్యం పాక్ కాదు, ఉగ్రవాదులే. మొత్తం ఇదే జరుగుతూ ఉంది. ఈ పేపర్లో ఎక్కడ చూసినా ఇదే. ఇక కేసీఆర్ కూడా మొత్తానికి స్పందించాడు. ఉగ్రవాదం అంతం కావాల్సిందే, ఒక భారతీయుడిగా గర్వపడుతున్నా. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా మొత్తానికి ప్రకటన చేయడం జరిగింది. పాకిస్తాన్ ఇక పీఓకేలోని మొత్తానికి ఉగ్రవాద స్థావరాలపైన భారత సైన్యం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ పైన బీఆర్ఎస్ అధినేత కూడా కేసీఆర్ స్పందించడం జరిగింది. ఇక వడ్లు కొనరా అంటూ హరీష్ రావు అడుగుతా ఉన్నాడు. రేవంత్ కే ఫస్ట్ ప్రైజ్, ఇక వేముల ప్రశాంత్ చెప్తున్నటువంటి అంశం. ఇక కర్రెగుట్టల్లో మొత్తానికి 22 మంది మావోయిస్టులు మృతి చెందినటువంటి ఘటన. దానికి పాక్ చేసినటువంటి దుర్మార్గపు పనికి భారత్ మంచి గుణపాఠం చెప్పింది గట్టిగా. ఇక ఏ పేపర్ చూసుకున్నా ఇవాళ అదే ఉన్నది మొత్తం టోటల్ చావు దెబ్బ. ఇక ఇప్పుడు రాజకీయాలు మాట్లాడొద్దు, రాజకీయాల గురించి ప్రస్తావించకూడదు. ఏమున్నా దేశాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నమే చేయాలి. ఏ రాష్ట్రంలో అయినా దేశవ్యాప్తంగా కూడా ఇవాళ పాక్ నుండి మనం ఎట్లా బయటపడాలి, పాక్ను మనం ఏం చేయాలి అనే దాని మీద మాత్రమే ఆలోచన జరుగుతూ ఉంటాయి. ఇక రాజకీయాల గురించి పక్కన పెట్టాలి. ఇప్పుడు దేశ రక్షణ కోసం దేశం గర్వపడే విధంగా మాత్రమే పనిచేయాలి. ముఖ్యంగా పౌరులైనా, దేశంలో ఉన్నటువంటి పౌరులైనా, సైన్యమైనా, రాజకీయ నాయకులైనా ప్రతి ఒక్కరు కూడా దేశ రక్షణ కోసం మాత్రమే పాటుపడాలి.